కార్తీక వన సమారాధన అండి. ఇది ఎక్కడ జరిగింది, ఏమిటి, అన్ని విషయాలు, ఏమేమి ప్రోగ్రామ్స్ జరిగాయి, ఎంత ఉల్లాసంగా ఉత్సాహంగా అందరూ సభ్యులందరూ పాల్గొన్నారు, ఎంత ఆనందంగా ఇంటికి వెళ్ళాము అనేది అన్ని విషయాలు మీకు ఈ వీడియోలో షేర్ చేస్తాను. ఇప్పుడు మీరు చూస్తున్నది శ్రీమతి మానుకొండ జ్యోతి గారు, రాధాకిషోర్ గారి ఫామ్ హౌస్ అండి. ఇది మొత్తం పామాయిల్ తోట వేశారు. లోపల కొన్ని మామిడి చెట్లు కూడా ఉన్నాయి. అంతకుముందు మామిడి తోట ఉండేదట, కొన్ని మాత్రం గుర్తుగా ఉంచుకున్నారు. పామాయిల్ చెట్లు అయితే ఎక్కువ ఉన్నాయి. మొత్తం అంతా కూడా వ్యూ అంతా ఎంట్రన్స్ వ్యూ అన్నమాట. ఇది అంతా కూడా ఇలా ఉంటుంది. ఎంట్రన్స్లో చాలా చక్కగా అరేంజ్ చేశారు కదా, చూడండి. పామాయిల్ చెట్లు అయితే చాలా పెద్దగా అయినాయి. ప్రకృతిని చూసి సర్వం మర్చిపోవచ్చండి. ఎంతో ఆహ్లాదంగా అనిపించింది, మనసుకి ప్రశాంతంగా అనిపించింది. పచ్చటి చెట్లు చూస్తుంటే ఎంతో ప్రశాంతమైన వాతావరణంలో ఎంతో చక్కగా పండుగలాగా జరుపుకున్నాము. అన్నీ ఫస్ట్ దేవతా వృక్షాలన్నిటికీ కూడా పూజ జరిగింది. తర్వాత పాటలు, మంగళహారతులు, తర్వాత అడ్మిన్స్ మాట్లాడడం అవన్నీ కూడా జరిగాయి. డాక్టర్ సరోజిని గారు చక్కగా సిటీజీ గురించి చక్కగా వివరించారు. అన్ని విషయాలు కూడా మీకు ఈ వీడియోలో షేర్ చేస్తాను. ముందుగా ఒక చిన్న మాట అండి, నా వీడియోస్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please subscribe my channel and touch the bell icon. దానివల్ల మీకు నోటిఫికేషన్ వస్తుంది, నేను వీడియో పెట్టిన వెంటనే చూడవచ్చు. ఇక్కడ చూస్తున్నారు, ఈ పామాయిల్ తోట మధ్యలో చిక్కుడు ఇవి వేశారండి. ఇవి చెట్టు చిక్కుడు ఫ్లవరింగ్ స్టార్ట్ అయింది. దూరంగా ఉన్న వాటికి చాలా ఫ్లవరింగ్ అయితే ఉన్నాయి. ఇవంతా కూడా ఎటు చూసినా కానీ చక్కటి వ్యూ అయితే ఉంది. మేమైతే బయలుదేరి వెళ్తున్నాం అక్కడికి. లోపల ఏమేమి విశేషాలు జరిగాయో మీకు యాజ్ టీజ్గా చూపిస్తాను, పదండి.
హాయ్ అండి, నమస్తే. Welcome to Peratilo Paradise. నా పేరు నాగలక్ష్మి. హాయ్ చెప్పండి అందరికీ. నాగలక్ష్మి గారి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ పేరు చెప్పండి ఫస్ట్. నా పేరు విజయలక్ష్మి అండి. నేను కొత్తగూడెం కేటీపీఎస్ సీనియర్ కెమిస్ట్ని. మేము సిటీజీ గార్డెన్ మీట్కి వెళ్తున్నామండి, జ్యోతి గారి గార్డెన్స్లో కార్తీక వన భోజనాల ప్రోగ్రామ్కి. హాయ్ అండి అందరికీ.
ఈ జీప్ చూస్తున్నారా? ఈ జీపు డాక్టర్ సరోజిని గారిదండి. చాలా వైవిధ్యమైన కలర్ కదా, చాలా బాగుంది కలర్ అయితే. జీప్ కూడా చాలా అట్రాక్షన్గా ఉంది. మోడల్ బాగుంది కదండి. మోడల్ బాగుందని సరదాగా తీశాను. ఇక పూజ దగ్గరికి వెళ్ళిపోదాం పదండి. అక్కడ అరేంజ్మెంట్స్ ఎట్లా ఉన్నాయో చూపిస్తాను పదండి. చక్కగా అన్నీ కూడా దేవతా వృక్షాలన్నీ కూడా వరుసగా పెట్టారు. చక్కగా ముగ్గులేసి బంతి పూలతోటి ఎంతో చక్కగా అలంకరించారు. ఇక్కడ ఇది మామిడి చెట్టు అండి. మామిడి చెట్టు వెనక రావి చెట్టు ఉంది, వేప చెట్టు ఉంది, తులసమ్మ, ఇంకా ఉసిరి చెట్టు పక్కనే, ఇంకా మారేడు చెట్టు ఉంది. అన్ని దీపారాధనకి అంతా కూడా సిద్ధం చేసి పెట్టారనమాట. మేము వెళ్ళేసరికి అన్నీ రెడీ చేసి ఉంచారు. ఇక అందరూ గ్రూప్ మెంబర్స్ అందరూ కూడా రావడం మొదలైన తర్వాత పూజ కార్యక్రమం స్టార్ట్ అయింది. సిటీజీ కూడా లోగో చాలా చక్కగా పూలతోటి ఎంతో చక్కగా అలంకరించారు కదండి. ఈ కనుచూపు మేరలో అంతా కూడా జ్యోతి గారి ఫామ్ హౌస్ ఏనండి ఇదంతా కూడా. ఇంత పచ్చటి ప్రకృతిలో ఇలాగా ఈ కార్యక్రమం జరిపించిన జ్యోతి గారికి, అంతా మిగతా అడ్మిన్స్కి, సరోజిని గారికి, అందరికీ కూడా thank you very much అండి. చాలా చక్కగా కార్యక్రమాలు అయితే జరిగాయి. అవన్నీ కూడా మీరు ఈ వీడియోలో నేను ఎలాగా అక్కడ ఎలా జరిగిందో అంతా కూడా యాజ్ టీజ్గా మీకు చూపిస్తాను, చూసేయండి. ఇంకా మేము వెళ్ళేసరికి సభ్యులైతే రాలేదు, ఇప్పుడిప్పుడే స్టార్ట్ అయ్యారు. శ్రీనివాస్ గారు వస్తున్నారు. ఇంకా మిగతా సభ్యులందరూ కూడా ఒక్కొక్కళ్ళు వచ్చారనమాట. ఈలోపు మేము ఇంకా కొన్ని కుండీల దగ్గర పువ్వులు అన్నీ కూడా అలంకరించి పెడుతున్నాము. చుట్టూ అయితే అలా ఉందన్నమాట. ఉదయాన్నే ప్రశాంతంగా చెట్ల నీడన ఎంతో చక్కగా జరిగింది. ఎండాకాలం కూడా చాలా చల్లగా ఉంటుందంట జ్యోతి గారు చెప్తున్నారు. ఇవన్నీ కూడా పూజా కార్యక్రమానికి అంతా కూడా సిద్ధం చేస్తున్నాము. మాది ఖమ్మం సిటీజీ గ్రూప్ అండి. ఈ గ్రూప్లో ఇప్పటికీ నాలుగు వందల మంది చేరారు. ఇంకా పెద్దదవ్వాలని చెప్పి మన సిటీజీ గ్రూపు మేము దేవుణ్ణి ప్రార్థించామన్నమాట. ఈరోజు అందరూ కూడా సిటీజీలో చేరి అందరూ సిటీజీ కార్యక్రమాలని అనుసరిస్తూ మొక్కల పెంపకంలో డౌట్లు తీర్చుకుంటూ ఫెర్టిలైజర్స్ అవి అన్నీ కూడా మొక్కలకి కావాల్సిన ఫెర్టిలైజర్స్ అన్నీ కూడా తక్కువ రేటుకి పొందుతూ ఎంతో చక్కగా ఆర్గానిక్ వేలో పంటలు పండించుకొని అందరూ ఆరోగ్యంగా ఉండాలని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మొక్కల ప్రేమికులం అందరం కూడా ఒక చోట చేరితే నిజంగా పండగే కదండి. చాలా పండగ వాతావరణంతో చాలా కళకళలాడింది. ఇంకా కొంతమంది గ్రూప్ సభ్యులకి సన్మానం కూడా చేశారు. అది ఎందుకు చేశారు ఏమిటి అన్ని వివరాలు కూడా మీరే వీడియోలో తిలకించండి. ఇక్కడ మనం C T G meet city of terrace gardens team Khammam అని బ్యానర్ చూడొచ్చండి. ఇక్కడ సిటీజీ లోగోతోటి బ్యాడ్జెస్ కూడా చేయించారు. బ్యాడ్జెస్ అయితే చాలా బాగున్నాయి. అందరికీ కూడా బ్యాడ్జెస్ అయితే అందజేశారు. అందరూ బ్యాడ్జెస్ పెట్టుకొని ఈ వేడుకలో పాల్గొన్నాము.
ఇంకా ఇక్కడ పూజా కార్యక్రమం కొనసాగుతుంది. ప్రతి సంవత్సరం కూడా జ్యోతి గారు ఈ దేవతా వృక్షాలన్నిటికీ కూడా పూజ చేస్తారట. ఇక నుంచి సిటీజీ తరఫున ప్రతి సంవత్సరం కూడా ఈ కార్తీక మాసంలో వన సమారాధన అనేది ఉంటుందని చెప్పి చెప్పారండి. మీలో ఎవరైనా ఇంకా సిటీజీలో చేరకపోతే సిటీజీలో చేరండి. దానివల్ల మొక్కల పెంపకంలోని మీకు చాలా విషయాలు తెలుస్తాయి. అంతేకాకుండా సాప్లింగ్స్ కానీ ఫెర్టిలైజర్స్ కానీ, అంటే బయో ఫెర్టిలైజర్స్ అన్నమాట, ఇవన్నీ కూడా చాలా తక్కువ రేటుకి దొరుకుతాయి. ఈ అలాగే సాయిల్ కూడా తెప్పిస్తున్నారు ఇప్పుడు. వర్మీ కంపోస్టు అన్నీ దొరుకుతున్నాయి, కోకోపీట్ ప్రతి ఒక్కటి దొరుకుతున్నాయి. మొక్కలు పెంచుకోవాలని అభిలాష ఉంటే చాలు, వాళ్ళందరికీ కూడా అన్నీ ఈ సిటీజీ ద్వారే దొరుకుతున్నాయి అన్నమాట. కాబట్టి మీరందరూ కూడా మొక్కల్ని పెంచుకొని పర్యావరణాన్ని రక్షించుకొని, అలాగే దాంతోపాటు ఆర్గానిక్ వేలో అందరూ కూరగాయలను పండించుకొని ఆరోగ్యంగా ఉండాలని ఈ సందర్భంగా నేను కోరుకుంటున్నాను. ఇంకా సిటీజీలో ఎవరన్నా చేరకపోతే తప్పకుండా చేరండి. అందరం కలిసి కలిసికట్టుగా పర్యావరణాన్ని రక్షించుకుందాం. చెత్త అనేది రోడ్ల మీద పారేయకుండా కిచెన్ వేస్ట్ అని ఏదైనా మన గార్డెన్లో వచ్చిన ఎండుటాకులు కానీ అన్నీ కూడా పడేయకుండా పర్యావరణాన్ని రక్షించుకునే విధంగా అవన్నీ కూడా కంపోస్ట్గా మార్చుకొని మొక్కలు పెంచుకొని ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని అందరం కూడా ఆశిస్తున్నాను. దానికి సిటీజీ అడ్మిన్స్ ఎప్పుడు కూడా ముందుంటారు.
ఆరు వందలు నాలుగు వందలండి ఇప్పుడు. నెక్స్ట్ ఇయర్కి నాలుగు నుంచి ఎనిమిది, ఎనిమిది నుంచి పదహారు వందలు అయితే మళ్ళీ ఇంకా బాగా చేస్తాం. టెర్రస్ పెరగట్లేదు, టెర్రస్ పెరగని మొక్కలు పెరుగుతాయి.
ఆటోమేటిక్గా జాయిన్ అయితే పెరుగుతాయి, ఎవరికైనా బుద్ధి పుడుతుంది కదా, రెండన్నా పెట్టుకుంటారు. అసలు పబ్లిసిటీ లేదుగా మంది. దాంట్లో వేసిన తర్వాత
పెట్టే ఉందా? రాంబాబు గారికి ఇద్దామా?
పెద్దవాళ్ళకి ఇవ్వండి.
దీవించటం టెర్రస్ గార్డెన్స్ బాగా పెంచండి. వచ్చి దండం పెట్టుకో. ఆడవాళ్ళది గవర్నమెంటే మగవాళ్ళు పక్షపాతం చేసింది, మేము చేయమంటున్నా.
కనపడింది శ్రమ మంది.
అందరూ భయపడతారు.
పూజా కార్యక్రమం ముగుస్తుందనగా రాంబాబు గారు, డాక్టర్ సరోజిని గారు అందరినీ కూడా దేవుడి దగ్గర ఉన్న పుష్పాలతోటి అందరినీ అందరి గార్డెన్స్ చక్కగా అందరూ చక్కగా పెంచాలని, అందరి గార్డెన్స్ బాగా వృద్ధి చెందాలని ఆశీర్వదించారండి. ఖమ్మంలోని గార్డెనర్సే కాకుండా ఖమ్మం చుట్టుపక్కల ప్రాంతాల గార్డెనర్స్ కూడా ఈ వన సమారాధన కార్యక్రమానికి ఇచ్చేశారండి. ఇలాగా అందరూ ఒకచోట కలుసుకోవడానికి ముఖ్య కారకులు శ్రీ హర్కారా శ్రీనివాస్ గారు, సరోజ మేడం గారు. ముందుగా వారికి ధన్యవాదాలు చెప్పాలి.
ఈ ఎక్కడెక్కడో ఎవరో ఏమిటో తెలియదు. ఇది కులాలకి, మతానికి, రాజకీయాలకి అతీతంగా ఒక సపరేట్ కుటుంబం అండి. ఇదంతా కూడా ఈ క్రెడిట్ అంతా కూడా హర్కారా గారికే చెందుతుంది. ఇక్కడ మెయిన్ పిల్లర్స్గా ఖమ్మం గ్రూపు పట్టణంలో సరోజిని గారు, జ్యోతి గారు ఇద్దరు కూడా ఈ మా మమ్మల్ని అందరినీ కూడా ఒక కుటుంబంలా నడిపిస్తున్నారు. అన్ని కార్యక్రమాలు కూడా చక్కగా జరిపిస్తున్నారు. ఏ ఫెర్టిలైజర్స్ వచ్చినా, సాప్లింగ్స్ వచ్చినా కానీ డిస్ట్రిబ్యూషన్లో ఏ లోపం లేకుండా చక్కగా అన్నీ కూడా జరుగుతున్నాయన్నమాట. చాలా హ్యాపీగా మొక్కలు పెంచుకోగలుగుతున్నాము. మొక్కల పెంపకం విషయంలో ఎవరికి ఎటువంటి సందేహాలు వచ్చినా వెంటనే ఎక్స్పర్ట్స్ వాటిని క్లియర్ చేస్తారండి. సీడ్స్ మొక్కలు తెచ్చుకున్నాము, పంచుకున్నాము అని కాకుండా ఇలా ఎంతో చక్కగా అందరం కలిసి పూజ చేసుకోవడం, ఇక్కడ కార్తీక మాస సందర్భంగా అందరము సామూహికంగా కలిసి వనభోజనాలు చేయడం ప్రత్యేకత అండి. ఈ మాసంలో తప్పకుండా వనభోజనాలు అనేది చేస్తూ ఉంటారు. కానీ మేము సిటీజీ తరఫున ఇలా చేసుకోవడం చాలా హ్యాపీగా ఉంది. ఈ కార్యక్రమం అంతా కూడా చాలా బాగా జరిగింది. తర్వాత ఆటలు పోటీలు జరిగాయి, మ్యూజికల్ చైర్స్ అనమాట, అండ్ స్పూన్ అండ్ లెమన్ ఇలాగా అందరూ మిగతా అడ్మిన్స్ కూడా మాట్లాడారు. ఇప్పుడు మీకు సరోజిని గారు ఏం చెప్పారు, జ్యోతి గారు ఏం మాట్లాడారు అనేది ఈ వీడియోలోనే చూపిస్తాను. నెక్స్ట్ వీడియోలో ఆటలు పాటలు అన్నీ కూడా మీకు నేను షేర్ చేస్తానండి. ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ కొత్త వారు చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. మన ఖమ్మం సిటీజీ గ్రూప్లో అయితే ఏ ప్రోగ్రాం జరిగినా, ఏ మీటింగ్ సిటీజీ తరఫున ఏ మీటింగ్ జరుపుకున్నా కానీ నల్లేరు మీద నడకలాగా ఎంతో చక్కగా నడిపించేస్తారండి. జ్యోతి గారును సరోజిని గారు ఇద్దరు కూడా చాలా చక్కగా కార్యక్రమాలను ప్లాన్ చేసి నిర్వహిస్తారు. దీనికి అంతటికీ మూల కారణం సిటీజీ ఫౌండర్ శ్రీ హర్కారా శ్రీనివాస్ గారు, సరోజ గారండి. వారికి నా Peratilo Paradise ఛానల్ తరఫున ధన్యవాదాలండి. ఎన్నిసార్లు ధన్యవాదాలు చెప్పినా కానీ ఈ తక్కువే. ఇంత మంచి సిటీజీ కుటుంబాన్ని ఇచ్చిన నాకే కాదు, అందరికీ అందరి ఫీలింగు ఇలాగే ఉంటుంది అనుకుంటున్నాను. అందరం కూడా ఎంతో చక్కగా ఈ gardening చేసుకోవడంలో చాలా హెల్ప్ అయింది మాకు ఈ సిటీజీ స్థాపించడం వల్ల. ఈ సిటీజీ గ్రూప్స్ అనేవి ఒక్క పట్టణానికి సంబంధించింది కాదండి, ఈ ఒక ఊరికి సంబంధించింది కాదు, అన్ని రాష్ట్రాలకి పాకింది, ఏ దేశాన్ని కూడా దాటింది. అమెరికాలో కూడా సిటీజీ గ్రూప్ ఉంది అంటే ఇంకా మీరే అర్థం చేసుకోండి ఎంత చక్కగా ఈ సిటీజీ అనేది రోజు రోజుకి దినదినాభివృద్ధి చెందుతుందో.
ఈ గ్రూప్లో ఇంకా కొత్త మెంబర్స్ చేరి ఈ కుటుంబం ఇంకా పెద్దది కావాలని మనస్ఫూర్తిగా ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. అక్కడ జరిగిన కార్యక్రమం అంతా కూడా చూడలేని వాళ్ళు చూస్తారని చెప్పి నేను ఈ ప్రోగ్రాం అంతా కూడా షూట్ చేసి కొంచెం లెంత్ అయినా కానీ మొత్తం పోస్ట్ చేయడం జరుగుతుందండి. తప్పకుండా చూడండి. ఈ వన సమారాధన కార్యక్రమం అంతా కూడా ఆటపాటలతోటి నవ్వులతోటి ఎంతో చక్కగా హ్యాపీగా జరిగిందండి. అందరూ కూడా చాలా బాగా ఎంజాయ్ చేశారు. నేను కూడా చాలా బాగా ఎంజాయ్ చేశాను.
అంటే మల్టీ మల్టీ పోళ్ళు చేత కాదు. మీరెవ్వరు ముందు శుక్లాంబరధరం వాళ్ళ మీ ఇష్టం. శుక్లాంబరధరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే. ఇక మంగళాలు పాడండి.
మీరు పడతాను, మీరు వాడండి.
పాడిపోండి మాట ధైర్యం అట్లే ముందే.
మంగళమని పాడరే మన గణనాథునకి, మంగళమని మంగళమని మంగళమనరే, జయ మంగళమని పాడరే మన గణనాథునకి. ముత్యాల హారతులు ముదిత నీరరే, మూషికా వాహనునికి ముచ్చటతోను, మంగళమని మంగళమని మంగళమనరే, జయ మంగళమని పాడరే మన గణనాథునకి. వినాయకుడు అయిపోయింది.
అయిపోయింది. ఇక నెక్స్ట్ అమ్మవారి పాట అండి, మంగళహారతి. గల్లు గల్లు నా పాద గజ్జెలందెలు మృగ కలహంస నడకల కలిగి ఎక్కడికే, జడలోన గంగను ధరించుకున్నట్టి జగములేలే సాంబ శివుని సన్నిధికే మంగళం మంగళం.
పచ్చల కడియాలు పగడల కమ్మాలు వెచ్చైన సొమ్ములు వేడుగా మీరా పుచ్చులు ముందర భూతంపు సరులతో మెచ్చు మాటల గొంతు ముచ్చట తీర్చవే మంగళం మంగళం. తడుకు చెక్కుల కాంతి దగదగ మెరియాగా చిలుక ముక్కుల ముద్దులొలుకుతును పలుకు పలుకున దేవి లొలుకుతునుండగా చిలుక వైపు చిలుక పలుకులు చిలుక చిలుక వైపు కూర్చున్న చిలుక బంగారు దేవి మంగళం మంగళం. జరిమక్కు చీరెలు జాలీల రవికెలు విరిగొప్పులో మంచి తిరుదండలు అంబానీ చెలులెల్లా ఆడుతూ పాడుతూ చెలియవై కూర్చున్న చేమంతిక దేవి మంగళం మంగళం. బాజా భజంత్రీలు పంచన స్వరములు తేజమాణిక్యాల దివిటీలతో సారు లక్షణమందు సతులు రాజ్యములాడ రాజావై విలసిల్లు రాజ రాజేశ్వరి మంగళం మంగళం. దేవికి మంగళం మంగళం, గౌరికి మంగళం మంగళం, కౌమారికి మంగళం మంగళం.
మంగళం సీతారామ రాఘవ జయ మంగళం, రామ రాఘవ జయ మంగళం, సీతారామ రాఘవ జయ మంగళం. ముగ్గురు తమ్ముళ్ళట ముదముతో కూడేరట, ముగ్గురు తమ్ముళ్ళట ముదముతో కూడేరట, సీతా శ్రీరాముల వారు అడవికి వచ్చేరట, సీతా శ్రీరాముల వారు అడవికి వచ్చేరట. రామ రాఘవ జయ మంగళం, సీతారామ రాఘవ జయ మంగళం. అడవికి వారు వచ్చి బుక్కాయి వారు తెచ్చి, అడవికి వారు వచ్చి బుక్కాయి వారు తెచ్చి, సీతా శ్రీరాముల వారు పరిహాసమాడేరట, సీతా శ్రీరాముల వారు పరిహాసమాడేరట. రామ రాఘవ జయ మంగళం, సీతారామ రాఘవ జయ మంగళం.
స్వామివారికి మంగళహారతులు ఇచ్చిన తర్వాత మిగతా సిటీజీ కుటుంబ సభ్యులందరూ కూడా స్వామివారిని దర్శించుకొని నమస్కారాలు తెలియజేసుకొని ఆ తర్వాత ఫోటో సెషన్ కార్యక్రమాన్ని నిర్వహించుకున్నామండి. ఇవన్నీ కూడా మేము ఫొటోస్ అన్ని గ్రూప్లో షేర్ చేసుకున్నాం కూడా.
నీ పూజ చేయ జీవించినాను మనసైన పతి.
సన్నిహితులకి, హితులకి ఖమ్మం సిటీజీ గ్రూప్ తరపు నుంచి సాదరంగా ఆహ్వానిస్తున్నాము. ఆనందంగా గడపమంటున్నాము. Thank you to all. తర్వాత ఈరోజు కార్తీక మాసంలో ఒక రోజు అండి, అంటే అయిపోవచ్చింది. ఇప్పుడు దాకా ఎలక్షన్స్ అన్నీ ఇంకోటని ఇంకోటని మనం గ్రూప్ మీట్ పెట్టుకుందామన్నా కుదరలేదు. ఇంక ఈ లాస్ట్ టైంని కూడా వదులుకోదలుచుకోక ఈ గ్రూప్ని అరేంజ్ చేసుకున్నాం. కార్తీక మాసంలో ఈ ఏర్పాటును చేయగలిగింది C T G, city terrace of garden. ఇది ఫౌండరు హర్కార్ గారు, హర్కార శ్రీనివాసరావు గారు, తర్వాత సరోజ గారు. ఇది నైన్టీన్ టూ థౌజండ్ నైన్టీన్లో ఆర్గనైజ్ చేశారు వాళ్ళు ఫౌండ్ ఈ సిటీజీ అనే దాన్ని. దాంతో ఆర్గనైజ్ చేసి తక్కువ మెంబర్స్తో స్టార్ట్ చేసి స్ట్రాబెర్రీ అనే ఒక ప్లాంట్స్తో స్టార్ట్ చేశారు. ఇప్పుడు ఇది నాకు తెలిసి అయితే ఫార్టీ థౌజండ్ మెంబర్స్ ఉన్నారండి త్రూ అవుట్ తెలుగుదేశాలు కానివ్వండి, బయట కంట్రీస్ నుంచి కూడా ఉన్నారు. It is అది బయ బ- బయట కంట్రీస్ నుంచి, బయట స్టేట్స్ నుంచి, ఆ, అన్ని చోట్ల మన గ్రూపులు ఉన్నాయండి. ఇంకా బయట నుంచి అడుగుతున్నారు. బట్ కొన్ని కంట్రీస్కి ఏంటంటే మన వెదర్కి ఆ వెదర్కి కుదరట్లేదు. కోఆర్డినేషన్ లేక వాళ్ళకి పెద్ద ఉపయోగపడకపోవటం, దానివల్ల కొంత అది ఇంకా మ్, పెంచలేకపోతున్నారు. ఆ దానికి కూడా they are searching for it నాకు తెలిసి. తర్వాత గిన్నిస్ బుక్ రికార్డు కూడా, అంటే within a short period it establish. తర్వాత ఈ దీంట్లో ఉన్నాయి నాకు తెలిసి ట్వంటీ టూ మెయిన్ గ్రూప్స్ అండి, అబోవ్ ఫిఫ్టీ సబ్ గ్రూప్స్. దీనివలన జరిగేది ఏంటంటే మనకి ఈ సిటీజీ గ్రూప్ వలన బయో ఎంజైమ్స్, తర్వాత బయో ఎంజైమ్ అనేది ఒకటి మీ చేతుల్లో పెట్టుకున్నారనుకోండి, మీకు ఏం చేత కాకపోయినా మొక్కల దగ్గరికి వెళ్ళి రెండు నిమిషాలు మాట్లాడుకొని, అమ్మ ఇవాళ మా ఇంట్లో పరమాన్నం లేదు, నేను ఇదే పెడుతున్నా తినండి అని అంటే అవి మనకు రిటర్న్గా ఇస్తాయి. మీరు ఏది ఎవరైనా ఎవరేమో కానీ మొక్కలు మాత్రం మన రిటర్న్గా ఇస్తాయి. వాటితో మీరు అనుబంధం పెంచుకోండి, ఆరోగ్యంగా ఉంటారు, ఆనందంగా ఉంటారు. ఇది ఈ గ్రూప్ యొక్క ముఖ్య ఉద్దేశం. మనం అక్కడికి వెళ్ళి మనం పూలు చూసుకున్నాం అనుకోండి, ఆ కలరు నాకైతే పగలు డే అంతా అన్ని కలర్ పూలు చూస్తే రాత్రిపూట అయ్యే రింగ్ అవుతూ ఉంటాయి. ఒకసారి అదేమన్నా అయిందా, ఒకసారి వెళ్ళి చూసేద్దాం అన్నంత టెంప్టేషన్గా ఉంటుంది. నా- నాకు తెలియదు అది వాట్ అది మా నా నేచర్ జనరల్గా ఉందో తెలియదు. అయితే ఒక గ్రూపు ఫిఫ్త్లో ఒక లాయర్ గారు ఉన్నారండి. ఆవిడ మొక్కలతో మాట్లాడుతుంది, మొక్కలతో నవ్వుతుంది, మొక్కలతో ఏడుస్తుంది, అన్నీ చేస్తుంది. తను గ్రూపుల్లో పెడతా ఉంటారు. అంత అనుబంధం ఈ సిటీజీ గ్రూప్. దీనికి ఇంతమంది ప్రతి గ్రూప్లో ఫౌండర్స్ కానీ అందరూ చాలా కోఆపరేటివ్గా ఉంటున్నారండి. చిన్న చిన్నవి అందరికీ ఉంటాయి, ఫ్యామిలీలో ఇద్దరు ఉంటేనే ఉంటాయి, ఉండవు అనేది లేదు. బట్ అన్నిటిని సర్దుకుని గ్రూప్ని ఈ నలభై వేల మందిని ఒక ఇదిలో నడుపుకుంటూ రావడానికి మెయిన్ కాజ్ హర్కార్ గారు అండ్ సరోజ గారు, వాళ్ళ కింద పనిచేసే అడ్మిన్స్ అంతా చాలా బాగా జరుగుతుంది. ఈ గ్రూప్ ద్వారా మనకి శాప్లింగ్స్, తర్వాత వాటిల్లో కూడా గ్రాఫ్టెడ్. గ్రాఫ్టెడ్ అంటే మనం ఒక్క రెండు మొక్కలు పెట్టుకున్నా ఒక చిన్న ఫ్యామిలీకి సరిపోయేంత ఈల్డింగ్ వస్తుంది. అసలు గ్రాఫ్టెడ్ వెజిటబుల్స్ అంటే ఏంటో అంతకుముందు తెలియదు మనకి. దాన్ని సిటీజీ ద్వారా తెలుసుకున్నాం. తెలిసినా అవైలబిలిటీ లేదు. అది అవైలబిలిటీ చేయడం కానివ్వండి, గ్రాఫ్టెడ్ ప్లాంట్స్ కానివ్వండి, వెరైటీ ఆఫ్ ప్లాంట్స్ కానివ్వండి, ఎట్లా పెంచాలనేది కానివ్వండి, అన్నీ మనకి సిటీజీ ద్వారా అందరికీ ఎక్కువ నంబర్ తెలియడం, ఒకళ్ళకంటే ఒకళ్ళు ఉత్సాహంగా పండించుకోవటం, సీడ్స్ ఒకళ్ళకొకళ్ళు ఇచ్చుకోవడం, సాప్లింగ్స్ ఒకళ్ళకొకళ్ళు ఇచ్చుకోవడం, ఇంత మంచి వాతావరణం నాకు మిగతా అనిపించట్లేదు. It is a universal happiness ఉంటుంది అందరికీ అని నాకు అనిపిస్తుంది. తర్వాత ఆనందపడదాం, ఇంకొకరిని ఆనందపెడదాం. That is the motive of the C T G. ఈ ఈ ఈ వన మహోత్సవానికి వచ్చిన అందరికీ నా వైపు నుంచి నమస్కృతాంజలి.
అది చెప్పాల్సింది ఆంటీ చెప్పారు.
మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ఇంకా చెప్పాల్సి హాయ్ అందరికీ. నాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ గార్డెన్ అంటే చాలా ఇష్టం. దానికి సపోర్టు బ్యాక్ బోన్ మా ఫ్యామిలీ. ఇక దానికోసం చిన్న చిన్నగా స్టార్ట్ చేసుకుంటూ దాన్ని కొంచెం పెంచుకుంటూ వచ్చాను. కానీ ఎన్ని కోట్లు పెట్టి ఇల్లు కట్టుకున్నా ఇలా వాతావరణంలో ఎంత ప్రశాంతంగా ఉంటుందో. ఈ సిటీజీలో జాయిన్ అయ్యా, అంతకుముందు పెంచేదాన్ని కానీ సిటీజీలో జాయిన్ అయ్యాక కొంచెం సిస్టమేటిక్గా చేయడం వచ్చింది. ఈ శాప్లింగ్స్ అవి కూడా మనకు దొరకని అన్నీ సిటీజీ ద్వారా దొరుకుతున్నాయి. ఇక అట్లా ఈల్డింగ్ ఎక్కువ ఉంటుంది. అసలు హార్వెస్ట్ పిక్స్ ఒక్కొక్కళ్ళే ఈ గ్రూప్లో చూస్తుంటే ఎంత ఆశ్చర్యంగా ఉందో అసలు. ఇక నుంచి అప్రిషియేషన్ కార్డ్స్ కూడా భవానీకి అప్పచెప్దాం అనుకుంటున్నాం. ఎంకరేజ్మెంట్ ఉంటుంది గ్రూప్ మొత్తానికి. రోజు ఒక ఫైవ్ మెంబర్స్ ఇవ్వమని చెప్దాం అనుకుంటున్నా. గ్రూప్ తరఫున రిక్వెస్ట్ నీకు. రోజు ప్రతిరోజు లైక్స్ అది అందరు చూసిన వాళ్ళందరూ లైక్స్ పెడితే కొంచెం ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. అదొకటి మెయిన్ అసలు.
జ్యోతి, అందరూ రోజు పిక్స్ పెట్టట్లేదు, ఎవరికున్న పిక్ అయినా ప్రతి చిన్నది మనకి ఇంపార్టెంట్.
అంతే.
ఎందుకంటే అది ఎవరికి తెలియదు.
ఒక్కొక్కళ్ళు రెండు మూడే ఉన్నాయి మాకేం పెడతాం అనుకుంటున్నారు. అయ్యే పెట్టండి, మీకున్న దాంట్లో అయ్యే పెట్టండి. చూసి ఇంకా పెంచుకోవడానికి ట్రై చేయండి. మీ ప్లేస్ని బట్టి, మీ ఇక మీ అందుబాటులో ఉన్న దాన్ని బట్టి అన్ని సౌకర్యాలతో చేసుకోండి. వీలుని బట్టి గార్డెన్ సాధ్యమైనంత వరకు మనం ఆర్గానిక్ ఫుడ్ తినడానికే ప్రయత్నించాలి. నేనైతే మా మనవడు వచ్చాక ఇంకా అసలు చెయ్యాలి, ఇంకా ఏదో చెయ్యాలి వాడికి అని చెప్పి అనిపించి ఆలోచనతో ఇంకా పెంచుదాం అనుకుంటున్నా. ఇక్కడ కూడా కట్టిద్దాం అనుకుంటున్నా ఓన్లీ వెజిటేబుల్స్కి.
పట్టించండి.
ఇంటి దగ్గరేమో ఫ్రూట్స్ పెట్టి ఇక్కడ వెజిటేబుల్స్కి ఇక్కడ చేద్దాము. ఏంటో తాపత్రయం, సిటీజీకి వచ్చాక తాపత్రయం పెరిగింది.
నెక్స్ట్ జనరేషన్కి నెక్స్ట్ జనరేషన్కి కంప్లీట్ ఆర్గానిక్ ఫుడ్ అరేంజ్ చేసేటట్టు ఉండాలి.
నాకైతే ఫ్యామిలీ ఫ్యామిలీ తర్వాత గార్డెన్.
మనమే దానికి పునాదిగా ఉండాలి.
అదే అదే మనమే మన ఫుడ్ మనమే గ్రో చేసుకుంటే హ్యాపీ కూడా ఫాలో కావాలని చెప్పి అనుకుంటూ ముగిస్తున్నాను.
విన్నారు కదండి, నెక్స్ట్ జనరేషన్కి తప్పకుండా ఆర్గానిక్ ఫుడ్ అనేది అందరికీ అందుబాటులో ఉండే విధంగా మనం అందరం కూడా కృషి చేయాలి. ఆ విధంగా చేసుకుంటే గనక మనము మనల్ని కాపాడుకుంటూ పర్యావరణాన్ని కాపాడుతూ నెక్స్ట్ జనరేషన్కి ఆర్గానిక్ ఫుడ్ అందరికీ అందే విధంగా చేయగలుగుతాము. చేయి చేయి కలపండి, సిటీజీలో చేరండి. ఈ వీడియో అయితే ఇంతేనండి. నెక్స్ట్ వీడియోలో అక్కడ జరిగిన ఆటపాటలు విశేషాలు ఎలా జరిగాయి ఏమిటి అనేది అన్నీ మీకు షేర్ చేస్తాను. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కొత్త వారు చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. దాని వల్ల మీ లైక్ వల్ల ఈ వీడియో అందరికీ రీచ్ అవుతుంది. Thank you for watching అండి. Happy gardening. Bye bye.